లో ప్రాణాలు వదిలేస్తాను. మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు. ప్రతిసారి నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది. శేఖర్ బాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు.
కిరాణా
ఇంత కోర్టులో ఉన్న కేసుని
కిరాణా ఈడ పెట్టా చూడు.
మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు? ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది. ఇదే నర్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను. నాకు నిన్న కంప్లైంట్ చేశాను, అక్నాలజ్మెంట్ ఇచ్చారు, ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా? ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని వెళ్ళి కలుస్తాను. దయచేసి మీరు రావాలి. నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు. పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు. ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన.
నిన్న ఎంతమంది వచ్చారు దాడి?
నిన్న నలుగురు వచ్చారండి. నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు. మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది.
ఇప్పుడు ధర్నా చేస్తారా ఏంటి?
ఇక్కడ ధర్నా, నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి. ఇంకా వాళ్ళెవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు, చంపుతారు అని చెప్పినా వదలట్లేదు. ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను నేను. ఇంకా నేను
ఇవన్నీ జరుగుతున్నాయి కదా, రాజ్ తరుణ్ మీకు మళ్ళీ ఏమైనా టచ్లోకి వచ్చాడా?
ఓకే.
ఏం టచ్లోకి రావట్లేదండి. శేఖర్ బాషా త్రూగా కలిసి చేసి మనుషుల్ని పంపిస్తున్నారు. వాళ్ళేం కేర్ టేకర్స్ అంటే గుండాల్లా ఉన్నారు. కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివ్వద్దు అనుకున్నాను. సరే వృద్ధుల లోపలికి రావాలి.
సరే వెళ్ళండి.
సో ఆ మినిస్టర్ గారి తాలూకా దగ్గర మేము
అంటే ఏపీ మినిస్టరా? తెలంగాణ?
తెలంగాణ మినిస్టర్ అండి, వాళ్ళ దగ్గర నుంచి మేము మనీ అప్పు తీసుకోవడం జరిగింది. టోటల్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నాము. ఫోర్ ఇయర్స్ అవుతుంది తీసుకొని, నేను రాజ్ తీసుకున్నాము. అండ్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మేము ఇంట్రెస్ట్ పే చేయట్లేదు మాకున్న గొడవల వల్ల. టైం అడుగుతూ వచ్చాను. నిన్న జరిగిన గొడవల వల్ల నిన్న సాయంత్రం నాకు కాల్ చేశారు. రాజుకి కాల్ చేస్తున్నారంటే రెస్పాండ్ అవ్వట్లేదు. సో టూ డేస్లో మాకు మనీ ఇవ్వాలి అని అడిగారు. నేను మనీ ఇవ్వకపోతే వన్ వీక్లో ఆక్యుపై చేస్తామన్నారు. సో నేను వచ్చి ఆక్యుపై చేసుకోమని చెప్పాను. నా హ్యాండ్ ఓవర్లో ఉన్నప్పుడే నేను వాళ్ళకి హౌస్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. నేను హౌస్ వెకేట్ చేస్తాను. కానీ రాజ్ తరుణ్ నా ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినా సరే హౌస్ డాక్యుమెంట్స్ కానీ హౌస్ రాజ్ తరుణ్కి హ్యాండ్ ఓవర్ చేయొద్దు అని నేను కోరుతాను. ఎందుకంటే అందులో నా నా వాటా కూడా ఉంది కదా. ఏంటి అని మా కోర్టు తేలే తేలే వరకు హౌస్ అయితే ఇంకా నాకు కానీ రాజుకి కానీ జరగదు. మధ్యలో మేము ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఎందుకు రాజ్ తరుణ్?
కదండి రావాలి.
హ్మ్.
రాజ్ తరుణ్ వచ్చిన తర్వాత మా మమ్మీ డాడీ కూడా ఉంటారు అని చెప్పి రావాలి.
ఓకే.
ప్రాపర్టీ మాది అని చెప్పి రాజ్ తరుణ్ పేరెంట్స్ వచ్చారు.
హ్మ్.
వాళ్ళిద్దరూ వచ్చి ఉంటే నేను యాక్సెప్ట్ చేసేదాన్ని.
ఓకే.
కానీ రావడం రావడం
హ్మ్. హ్మ్.
రావడం రావడం దాడి చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
దాడి వల్ల నేను చాలాసేపు రానివ్వలేదు. But end of the day మళ్ళీ మా ఆంటీ అంకులే కాబట్టి మేము మాట్లాడుకున్నాము.
హ్మ్. హ్మ్.
ఒక కనెక్షన్ మళ్ళీ నాకు ఆంటీకి ఏర్పడింది.
హ్మ్.
ఎంత ఎంత తిట్టుకున్నా సరే నాకైతే వాళ్ళ మీద ఎవరి మీద కోపం ఉండదు. నేను వాళ్ళందరినీ రానిచ్చాను.
మీరు మాట్లాడతారా వాళ్ళతో?
ఈ- ఇప్పుడు ఏ తాలూకా ఇప్పుడున్న గవర్నమెంట్ లో మంత్ర గ- చాలా
ఏమన్నా చెప్పగలరా? మాజీ
నేను చెప్ ఇప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్లో లెస్ దాన్ వీక్లో ఆక్యుపై చేసుకుంటారు.
మంది మంత్రులు.
ఆక్యుపై చేసినప్పుడు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడే నేను నేను చెప్పదలుచుకోలేదు, వాళ్ళని ర్యాగ్ కూడా చేయదలుచుకోలేదు. అండ్ మంత్రి తాలూకా వాళ్ళు కాకపోతే ఇప్పించిన దానికి నేను ఉండడంతో మధ్యలో నేను ఉన్నాను.
ఓకే. హ్మ్.
నా హ్యాండ్ ఓవర్ మీదనే హౌస్ ఆక్యుపై అన్నది తీసుకుంటారు.
అంటే ఆ మంత్రి పేరు.
అంటే ఒక ఒక చేశారా?
అండి, అంటే మంత్రి ఫేసింగ్ నుంచి, బట్ తీసుకున్నది మేము మంత్రి గారి తాలూకా నుంచి.
మంత్రి ఫేస్ నుంచి ఫోన్ చేశారా? చేశారు.
మేము చిన్నప్పటి నుంచి మేము ఆ గవర్నమెంట్ని, వాళ్ళ పార్టీనే ఓట్లు వేయడం జరుగుతుంది మాకు.
ఓకే. ఉమ్.
ఇప్పుడు
ఇప్- ఇప్పుడు ఏమన్నా రాజ్ తరుణ్ ఒకసారి కంట ప్రయత్నం చేస్తున్నారా?
రాజ్ ఏం టచ్లోకి రావట్లేదండి, రాడు కూడా.
ఉమ్. ఉమ్.
రాజ్ తరుణ్, శేఖర్ బాషా వీళ్ళందరూ చాలా బిజీగా ఎంతసేపటికి నన్ను హ్యూమిలేట్ చేయాలి, నా పరువు తీయాలి, నన్ను చంపేయాలనే చూస్తున్నారు.
ఉమ్.
మరి ఏం చేయబోతారో కూడా నాకు తెలీదు. బట్ ఇప్పుడు వారం వరకు అయితే నాకు నేను నాకు ప్రొటెక్షన్ కావాలని అడిగాను. హౌస్ హ్యాండ్ ఓవర్ చేసే వరకు అయితే అట్లీస్ట్ నేను ఉండాలి కదా.
ఉమ్. ఉమ్.
హౌస్ హ్యాండ్ ఓవర్ చేసే చేసి నేను రాజ్ తీసుకున్న పెట్స్ అయినా సరే, నేను పెట్స్ అయినా సరే వదిలేను.
ఉమ్.
నా పెట్స్ నేను తీసుకెళ్తాను, నేనే పెంచుకున్నాను పిల్లల్లాగా, ఇంకా నా నా దగ్గరే ఉంటాయి.
ఉమ్.
హౌస్ అయితే నాకు కాదు, రాజ్కి కాదు. మా కేసు తేలే వరకు ఎవరి దగ్గర అయితే మేము తీసుకున్నామో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
రాజ్ తరుణ్ మీ
ఇవాళ అవ్వలేదు అన్నారు, ఈవినింగ్ పంపిస్తామన్నారు, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామన్నారు. ఏదైతే అటాక్ జరిగిందో దానికి కావాల్సిన సంబంధించిన సీసీటీవీ తీపించండి అని రిక్వెస్ట్ చేశాము. సార్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. అండ్ నా పైన మళ్ళీ నిన్న రాత్రి జరిగిన దాడి గురించి కూడా ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
And దాని సెపరేట్.
లేదు, దీంట్లోనే యాడ్ చేశారు, వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటున్నామని చెప్పారు.
సరేనా, కొంచెం అడుగురు.
మొన్న ఎవరైతే దుండగులు అటాక్ అయ్యారో వాళ్ళందరి డీటెయిల్స్ కూడా తీసుకున్నారు. అండ్ వీటన్నిటికీ మోటివ్ ఎవరు, ఎవరు ప్రధానంగా వీళ్ళందరినీ పంపించారు, అది శేఖర్ బాషా పంపించాడా, శేఖర్ బాషా త్రూగా రాజ్ తరుణ్ పంపించాడు, ఇంకా వాళ్ళ ఇన్వెస్టిగేషన్లోనే తెలియాలి. నన్నైతే బతకనివ్వకుండా ప్రతి నిమిషం భయంలో పెట్టి చేస్తున్నారు. పోలీసులు అండగానే నేను నమ్ముకొని వచ్చాను. ఇన్వెస్టిగేషన్ స్లో ప్రాసెస్లో ఉంది అన్న దగ్గర కొంచెం బాధేసింది. బట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లేకపోవడంతో జరగలేదు. వాళ్ళు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు.
And
వాళ్ళు నా
సార్ లావణ్య గారు ఎందు
second thing
devices అన్నీ తీసుకెళ్లారు.
లావణ్య గారు ఎందుకు
మోటివ్ ఏమనుకుంటారు?
ప్రాపర్టీ మెయిన్ మోటివ్ ప్రాపర్టీ కోసమేనండి.
ఉమ్.
ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మరి నేను ఉన్నాను, రాజ్ వెళ్ళిపోయి వన్ ఇయర్ నుంచి సైలెంట్గా ఉండి ఉండి నేను సారీ చెప్పిన తర్వాత దాన్ని అవకాశంగా తీసుకొని అతను బుద్ధి చూపించాడనే చెప్పొచ్చు.
ఉమ్. ఉమ్.
అండ్ అండ్ ప్రధానంగా ఇప్పుడు మళ్ళీ నేను రావడానికి కారణం ఏంటంటే శేఖర్ బాషా అది. ఏ ఒక్కరు కూడా మీరు అడగట్లేదు. మీడియా మిత్రులు మీరన్నా అడగాలి అని కోరుకుంటున్నాను. విక్టిమ్కి సంబంధించిన ఐడెంటిటీయే రివీల్ చేయ చేయకూడదు. అలాంటిది త్రీ సెవెంటీ సిక్స్ కేసు ఒకటి తీసుకొచ్చి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అన్న తీసుకొచ్చి రిలీజ్ చేస్తున్నారు. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంటే జడ్జికి విక్టిమ్కి మధ్యలో జరిగే ఒక ప్రైవేట్ స్టేట్ స్టేట్మెంట్ అది.
కన్వర్జేషన్.
ఆ స్టేట్మెంట్ని తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో పెడుతున్నారు. నేను దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. సిఐ గారు కోర్టుకి వేయమన్నారు. మేము మండే కోర్టుకి వేస్తున్నాము. ఆ ఎవిడెన్స్ అయితే కోర్టు నుంచి వచ్చిన కాపీ, అది కోర్టు నుంచి వచ్చిన కాపీ శేఖర్ బాషా చేస్తున్నందుకు శేఖర్ బాషా పైన చర్యలు తీసుకోవాలని మేము కోర్టుని కోరుతున్నాం.
అండ్ ఇంకోటి.